మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ భరోసా, బీజేపీ భరోసా కార్యక్రమంలో అందరినీ కలవడం జరిగింది. చాలామంది గ్రీవియన్సెస్ తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అన్నిట్లోకి వెళ్లకుండా మేజర్గా దివ్యాంగులు వచ్చారు పాపం, specially challenged people they have come. అందులో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు, వాళ్ళ పెన్షన్ని 6,000కు పెంచుతామని, ఓల్డేజ్ పెన్షన్లు 4,000కు పెంచుతామని, స్పెషల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఫ్రీ బస్ పాసులు చేస్తామని, ఇటువంటి చిన్న చిన్న ప్రామిసులు కూడా that specially ఛాలెంజ్డ్కి చేసిన ప్రామిసులు కూడా ఇంప్లిమెంట్ చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కనికరం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకు కూడా 4,000 పెన్షన్ చేస్తాన్నారు, చేయలేదు. ఇటువంటి ఇక్కడ తెలంగాణలో బీజేపీ భరోసా పేరు మీద ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాము. గ్రీవియన్స్ సెల్ ఏర్పాటు చేసి అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రోజు ఒకళ్ళు కూర్చోటము. ఇది కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా, సెంట్రల్ పార్టీలో కూడా జరుగుతూ ఉంది. బీజేపీ సహయోగ్ పేరు మీద ఒక ప్రోగ్రెసివ్ స్టెప్ ఇది. సమాజంలో ఎటువంటి గ్రీవియన్సెస్ ఉన్నా కూడా అక్కడ వచ్చి యూనియన్ మినిస్టర్స్ కానీ ఎంపీస్ కానీ చెప్పుకునే పరిస్థితి క్రియేట్ చేయడము ఇది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం యొక్క మంచి ఆలోచన. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇది కంటిన్యూ అవుతుంది కూడా. ఇటువంటి చిన్న చిన్న అంశాల మీదనే వీళ్ళకి డెసిషన్ లేవు, వీటికే పైసలు లేవంటున్నాడు రేవంత్. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పట్టణానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజు భూస్థాపితం అయిపోయింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దేనికి పనికిరాని పనికి మాలిన ప్రభుత్వం అన్నది ప్రజల నిర్ణయానికి కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో ఎజెండా పెట్టుకున్నాడు ఇవాళ, డైవర్షన్ టాక్టిక్స్. ఇంకో విషయం ఇలా గ్రీవెన్స్లో తెలిసింది ఏంటంటే, టీఎన్జిఎస్ పాపం ఫేజ్ 2లో ఇచ్చిన ప్లాట్లు ఈ కేసీఆర్ అనేటోడు ఫేజ్ 1లో చెన్నారెడ్డి గారు అప్పుడెప్పుడో ఇచ్చినాయి, అన్నీ అయిపోయినాయి, రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, ఇల్లు కట్టుకున్నారు, ఉంటున్నారు. ఫేజ్ 2లో కూడా చాలామంది ఇల్లు కట్టుకున్నారు, కానీ ప్లాట్లు కూడా రిజిస్టర్ చేయలేని దౌర్భాగ్యుడు కేసీఆర్.
వాళ్ళకి 120 130 ఎకరాలు ఇచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్లు ఆపేసి 10 ఎకరాలు లంచం అడిగిండట కేటీఆర్. అలా సొసైటీ నుంచి మొత్తం 10 ఎకరాలు లంచం ఇస్తే అప్పుడు రిజిస్టర్ చేస్తానన్నమాట. ఇక ఇటువంటి వాళ్ళు కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అయ్యనేమో ఇచ్చినా నువ్వు చెప్పుకుంటాడు గొప్పలు, కొడుకేమో మా అయ్య ఇచ్చిన దాంట్లో నాకు 10% వాటా అంటాడు. This is Kalvakuntla family. That is why I say they belong to jail. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి 4-4 ఉత్తరాలు వచ్చినాయండి. ఉత్తమ్ ఉత్తరాలు 4-4 వచ్చినాయి, 4-4 సార్లు ఫోన్లు వచ్చినాయి. ఏది కాంగ్రెస్ అయినా అంటే ఈయన సగం టీఆర్ఎస్ సగం కాంగ్రెస్ అయినా, ఆయన ఏంది ఇంతగానో న్యాయమడబడ్డాడని మాట్లాడిన ఫోను. చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట, దానికి అది తెలంగాణకి ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు, దీనికి మనం అడ్డుపడాలా. సరే, నేను అన్న బనకచర్ల అంటే ఏం చేస్తున్నాడు అంటే ఆయన గోదావరి కృష్ణ బనకచర్లనా, బనకచర్ల ఏం చేస్తున్నాడు అంటే గోదావరి కృష్ణ పెన్న కలిపి వాళ్ళు ఏదో ఇక్కడ నుంచి నీళ్ళు ఎత్తిపోసుకొని వాళ్ళు రాయలసీమ ప్రాంతానికి అక్కడ ఏదో క్రియేట్ చేసుకుంటున్నారు వాటర్ ఫెసిలిటీ. దీని చరిత్రకు పోతే కేసీఆర్ దీనికి ఆమోదం పలికిండు జగన్ సీఎం ఉన్నప్పుడు. జగన్ కేసీఆర్ మీటింగ్లు పెట్టుకొని, ఇది హిందూ పేపర్, వీళ్ళు 6 గంటల సేపు కూర్చొని ముచ్చట పెట్టి ఇద్దరు చీఫ్ సెక్రటరీలకు కూడా అడ్వైజ్ చేసిండ్రు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం, సిడబ్ల్యూసి గైడ్ లైన్స్ ప్రకారం క్లియర్ చేసి కేసీఆర్. మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఇవాళ అలా వస్తున్నారా అండి మీటింగ్కి? దేశమంతా సిడబ్ల్యూసి ఉన్నది, కృష్ణా గోదావరి బేసిన్ల బోర్డులు ఉన్నాయి, దానికి గైడ్ లైన్స్ ఉంటాయి. తెలంగాణకి అన్యాయం జరగనిచ్చే ప్రశ్నే లేదు. అయితే గమ్మత్ ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి నిన్న, సరే మాట్లాడదామని మాట్లాడినది. ఏందన్నా అంటే రేపు రావాలి మీటింగ్కి, ఇట్లున్నది, మనకు అన్యాయం జరుగుతుంది అంటే ఏం అన్యాయం జరుగుతుంది అన్న జవాబు ఇవ్వలే. సరే పోనీ అండి, మీ ప్రణాళిక ఏంది అన్న, తెలంగాణకి ఎన్ని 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 నీళ్ళు అవసరం పడతాయి ఉందా? ఐడియా ఉందా? మనం ఎంత టీఎంసీ మనము ఆపుకోవాలి, దానికోసం మనం ఏమైనా ప్రాజెక్ట్ ప్లాన్ చేసిండ్రా అంటే జవాబు లేదు. ఎంత టీఎంసీ రిక్వైర్మెంట్ ఉందంటే జవాబు లేదు. ప్రాజెక్టులు కట్టనీకి పైసలు ఎడికెళ్ళి తెస్తారు అంటే జవాబు లేదు. మీ ముఖ్యమంత్రి ఏమో జర్నలిస్టులతోటి పబ్లిక్ తోటి అందరితోటి ఎక్కడ పడితే అక్కడ నా దగ్గర పైసలు లేవు, ఎట్లా నడిపేయాలో రాష్ట్రం అని ఆయన అడుక్కుంటున్నాడు. ఉల్టా మీరు చెప్పాలంట రేవంత్కి ఎట్లా నడపాలను చెప్పిండ్రా? మరి చెప్పిండ్రా? లేకపోతే కోసుకో, ఏం కోసుకో తినాలి. ఆయన ఏమో అట్లా అంటుండు మీ ముఖ్యమంత్రి, మీరేమో ఇట్లా అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. మీరు చేస్తున్నారంటే మీకు చేతనైతే లేదు. మిమ్మల్ని కట్టొద్దన్నాడా? ఆయన ఏమంటున్నాడు, సముద్రంలో పోయే నీళ్ళతోటి నేను రాయలసీమ సస్యశ్యామలు చేసుకుంటా అని ఆయన అంటున్నాడు. ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి, ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి, అక్కడ ఉన్న ఆంధ్ర ముఖ్యమంత్రి కలిసిండ్రు, రెండు క్లియరెన్స్లు ఇచ్చుకున్నారు. మీకేమో ఐడియా లేదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంకి ఎన్ని టీఎంసీలు అవసరము, ఎన్ని ఆపుకుందాము అంటే గుడ్డి సున్నా, నాలెడ్జ్ లేదు. పైసలు ఎక్కడికి చేస్తారంటే ఐడియా లేదు. ప్రాజెక్ట్ ఎక్కడ కడతారు అంటే ఐడియా లేదు. మరి ఆంధ్రాకి ఏమైనా మీరు రాసిండ్రా అంటే లేదు. సెంటర్కి ఏమైనా రాసిండ్రా అంటే లేదు. అసలు సెంటర్ ఇంకా క్లియరెన్స్ దీని మీద వాళ్ళు పంపించిన రిపోర్ట్ ఇంకా ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టే ఇంకా దాని మీద సెంటర్ ఇంకా కమెంట్స్ కూడా చేయలేదు. ఇది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లో వస్తున్నాయి కాబట్టి కేసీఆర్ డైరెక్షన్ మేరకు తెలంగాణ సెంటిమెంటు పెంచనీకే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తున్న పని ఇది. ఈయన పిసిసి ప్రెసిడెంట్ ఉండగా ఆయన చెప్పినట్టే టికెట్లు ఇచ్చిండు ఈయన 2018లో కాంగ్రెస్ టికెట్లు. ఇవాళ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ లేపుదామని ఇది చెప్పినోడేమో దీన్ని క్లియరెన్స్ ఇచ్చాడు ముఖ్యమంత్రిగా. ఇప్పుడు మీటింగ్ పిలిచినోడేమో గుడ్డిసున్న నాలెడ్జ్, జీరో అవగాహన. ఏంటంటే బురద చల్లాలి బీజేపీ మీద. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వరకు రిపోర్ట్లే చూడలేదు. ఇప్పటి వరకు ఏపీ తెలంగాణ మధ్య ఎలాంటి అధికారిక సమాచారం మార్పిడే లేదు. There is no communication, there is no correspondence, but these fellows want to do politics in the direction of కేసీఆర్. ఇలా ఇప్పుడు ఎవరన్నా ఆపి, నేను ఇది కూడా అడిగిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని, మీ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి సిబిఎన్కి శిష్యుడు, ప్రియమైన శిష్యుడు, ఆయన కాలేజీలోనే చదువుకున్నా అని మీ ముఖ్యమంత్రి అన్నాడు. ఎవరన్నా మీటింగ్ చేసుకుంటా అంటే ఆపినరా? ఆ మీటింగు జరగలేదు.
ఎటువంటి నష్టం జరుగుతుందో సిబిఐకి చెప్పిండా? చెప్పిండా రేవంత్? ఆయన గురుగారికి చెప్పుకున్నాడా? అది చెప్పలేదు, లిఖితపూర్వకంగా ఇయ్యలేదు. బస్ మీటింగ్ పిలవాలి, బురద చల్లే ప్రయత్నం చేయాలి. ఇంకా బ్రదర్
సిట్టుకి ఏమన్నా ఆధారం ఉంటుందా మీకు?
ఏ సిట్టు?
ఫోన్ ట్యాపింగ్ పై జరుగుతున్న సిట్టు మీద
నాకు ఏ సిట్టు గిట్టు ఏం నాకేం వీళ్ళు రమ్మనిలే. ఓ మీ ఛానల్ చూపిస్తూ ఉన్నారట, నన్ను అడుక్కోనరే మీరు చూపించే ముందు. నాకు సిట్టు ఎట్లా పిలవలే, స్టాండ్ పిలవలే, ఎవ్వరు పిలవలే నన్ను.
ఇప్పుడు
నేను వాళ్ళ మీద నమ్మకం కూడా లేదు నాకు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాలి. నేను ట్వీట్ కూడా చేసినా, మీరు అందరు కొందరు రిపోర్ట్ కూడా చేసిండ్రు. నేను పార్టీ లీగల్ సెల్కి కూడా అడ్వైజ్ చేశాను, కిషన్ రెడ్డి గారు కూడా చెప్పినాను, లీగల్ సెల్ పోవాలి, కోర్టుకు పోవాలి, డైరెక్షన్ తెచ్చుకోవాలి. రేవంత్ ఇయ్యడండి. రేవంత్ మంచి వ్యాపారం చేసుకుంటున్నాడు, మంచి వ్యాపారం బెదిరిస్తున్నాడు. మా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆయన ఫోన్ ఎందుకు ట్యాప్ చేసిర్రు? ఆయన ఏ 10,000 లేడు అన్నాడు. అన్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్, వర్కింగ్ చేయని వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన. నిజామాబాద్లో ఏం లేదు ఆయనకి. నేను గౌరవిస్తా, ఆయన బ్లాక్ బెల్ట్ కరాటే ఉన్నప్పుడు మేము అందరం ఫ్యాన్లు ఉంటుంది, చిన్న పిల్లగాళ్ళం ఉంటుంది. ఆయనకు పాలిటిక్స్, ఆయనకు I don't know what politics he knows what. ఎప్పుడు ఎలక్షన్ గెలిచిన ఆయన కానీ ఆయన ప్రెసిడెంట్ అయిపోయాడు. ఆయన ఫోన్ ఆయనను పంపించిండ్రు, ఆయన ఫోను అంటే పంపించారు. ఏంటంటే మీ దాంట్లో న్యూస్ రావాలి, కేటీఆర్ని భయపెట్టియాలి, సాయంత్రానికి రేవంత్ బ్యాగులు తెప్పించుకోవాలి. ఇది తప్ప ఏముండదు.
బనకచర్లకు సంబంధించి ఇప్పుడు కేంద్రంపై మీరు తెలంగాణకు జరుగుతున్న అన్యాయం,
తెలంగాణకి అన్యాయం జరగనిచ్చి ఒక్క రైతుకి ఒక్క ఎకరానికి అన్యాయం జరగనిచ్చి ప్రశ్నే లేదు. There is no question. What I'm saying is Uttam Kumar రెడ్డికి అవగాహననే లేదు. తెలంగాణకి ఎన్ని నీళ్లు కావాలి ఫర్దర్గా, మీ రిక్వైర్మెంట్ ఏంది, దానికి తగ్గట్టు మీ ప్రాజెక్టుల ప్రణాళిక ఏంది, మీ ఫైనాన్షియల్ క్లోజర్ అయిందా, ఫండ్స్ ఎక్కడికెళ్ళి రేజ్ చేస్తారు. మీ ముఖ్యమంత్రి ఏమో బిచ్చ పట్టుకొని తిరుగుతా ఉన్నాడు, చిప్ప పట్టుకొని ఎట్లా నడపాలనో రాష్ట్రం ప్రజల్ని అడుగుతున్నాడు. మీ ముఖ్యమంత్రి ఏమో ఆంధ్ర ముఖ్యమంత్రి ప్రియ శిష్యుడు, గురుగారి దగ్గరకు పోయి ఒక మీటింగ్ అయినా చేసిండా, ఒక లెటర్ అన్నా రాసిండా, ఇవన్నీ ఏం లేదు, లొట్టపీసు. కేంద్ర ప్రభుత్వం మీద బురద చల్లాలి.
ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు
భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అయినా ఇదైనా we will go as per the guidelines of CWC and our both Godavari Krishna boards.
అక్కడ ఎన్డీఏ ఉంది, అక్కడ ఎన్డీఏ ఉంది, ఇక్కడ మీరు తెలంగాణ బీజేపీ.
ఇక్కడ ఎన్డీఏ వస్తుంది, ఈడ బీజేపీ వస్తుంది, ఆడ ఎన్డీఏ ఉన్నది.
అదే
చెప్పండి.
మీ 8 మంది ఎంపీలు ఏమన్నా నాగేశన్న, మీ 8 మంది
బనకచర్ల నిర్మాణం సరైందంటారా?
యాజ్ పర్ గైడ్ లైన్స్ కేంద్రం నిర్ణయం చేసుకుంటుందండి. సమయం సందర్భం వచ్చినప్పుడు సరైందా కాదా వీళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపాలి కదా. ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇంకా చదవలేదు.
దానిపై
కానీ జగను కేసీఆర్ సరైందని అన్నారు ఇంతకుముందు. ఇవ్వరు, ఇది ఇచ్చేయండి నాగిరెడ్డి, ఇది పాస్ ఆన్ కర్తో మీడియాకు హిందూ పేపర్ కా రిపోర్ట్ है, देख लो.
మీరేమో కేసీఆర్ గైడ్లైన్స్ లో ఇదంతా పొలిటికల్ జరుగుతుందని మీరు అంటున్నారు. కానీ బీజేపీ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంతో రెండు రాష్ట్రాల మధ్య తగులు పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంది అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎట్లా అర్థం చేసుకోవాలి?
We will go, central government obviously will go as per CWC guidelines.
మీరు 8 మంది ఎంపీలు ఏమైనా ఉమ్మడి కార్యాచరణ ప్రకటిస్తారా?
Simple. మేము ఈ రెండు రాష్ట్రాలే నడపలేమండి, 28 రాష్ట్రాలు నడుపుతున్నాం. ప్రభుత్వంలో ఉన్న మ్యాక్సిమం మేమే ప్రభుత్వంలో ఉన్నాం. అసలు మీరిద్దరు కలిసి కూర్చున్నారా ఇవాళ వరకు? ఆనాడు కేసీఆర్ జగన్ కూర్చున్నారు, ఇలా గురు శిష్యులు కూర్చున్నారా? అసలు మీ బాధ లేనిది లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రా ఎవరికన్నా? కేంద్రానికి ఇచ్చిండ్రా? మీరు పంచుకున్నారా? ఏమి ఇబ్బందులు రావచ్చో ఎక్స్చేంజ్ చేసుకున్నారా views? Irrigation minister doesn't know what he wants to irrigate, where will get the funds from?
మీరు వెళ్తున్నారా sir?
Party will decide who to go, who will go.
మీరు 8 మంది ఎంపీలు ఏమైనా ఉమ్మడి కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందా కేంద్రం నిశ్చయించి?
మా మీటింగ్ అయిపోయింది, కేంద్రం నిర్ణయం, మా పార్టీ హైకమాండ్ నిర్ణయం పెట్టుకు కిషన్ రెడ్డి గారు చెప్తారు ఏం చేస్తారు. మేము మీటింగ్ చేసుకున్నాం ఆల్రెడీ, డిస్కషన్ అయిపోయింది మా ఎంపీలు అందరూ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.